భువనగిరి పార్లమెంటు ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లపై యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. మొత్తం అరవై ఒక్క మంది అభ్యర్థులు తమ నామినేషన్లు దాఖలు చేయడం జరిగిందని, వీటిలో పది నామినేషన్లను పరిశీలనలో తిరస్కరించడం జరిగిందని, పన్నెండు మంది అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారని, దీనితో ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారని, వీరి కోసం మూడు బ్యాలెట్ యూనిట్లను ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసిందని తెలిపారు. పోటీలో ఉన్న అభ్యర్థులకు ఎన్నికల ప్రవర్తన నియమావళి, ఎన్నికల వ్యయం నమోదుపై అవగాహన కలిగించడం జరిగిందని తెలిపారు. మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి రెండు వేల నూట నలభై ఒక్క పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు కలిపి మొత్తం పద్దెనిమిది లక్షల ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు ఓటర్లు ఉన్నారని, వీరిలో ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల పదహారు మంది పురుషులు, తొమ్మిది లక్షల పదివేల తొంభై మంది స్త్రీలు, డెబ్బై తొమ్మిది మంది ఇతరులు ఉన్నారని తెలిపారు. ప్రశాంత వాతావరణంలో పారదర్శకమైన ఎన్నికల నిర్వహణకు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో statistical surveillance, video surveillance, video viewing టీములు సంబంధించి యాభై ఎనిమిది టీములు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎన్నికల నిబంధనలు ఉల్లంఘన కాకుండా పర్యవేక్షిస్తున్నాయని, మొత్తం రెండు వందల నలభై ఐదు సెక్టార్ ఆఫీసర్స్ క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారని, ఒక సెక్టార్ అధికారి పది నుండి పన్నెండు పోలింగ్ కేంద్రాలను పర్యవేక్షిస్తారని తెలిపారు. ఎన్నికల పర్యవేక్షణలో భాగంగా స్వాధీనం చేసుకున్న సీజర్ ఆభరణాలు, నగదును జిల్లా గ్రీవెన్స్ కమిటీ ఆధ్వర్యంలో ఉంచడం జరుగుతుందని, ఎన్నికలకు సంబంధం లేని వాటిని గ్రీవెన్స్ కమిటీ ద్వారా తిరిగి ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఏడు నియోజకవర్గాలకు కలిపి ఇప్పటి వరకు తొమ్మిది కోట్ల నలభై మూడు లక్షల పదిహేడు వేల అరవై తొమ్మిది రూపాయల విలువ గల మద్యం, ఆభరణాలు, డ్రగ్స్, డబ్బు పట్టుకోవడం జరిగిందని తెలిపారు. సువిధ ద్వారా ఆన్లైన్ అనుమతులు పొందాలని, ఆఫ్లైన్ అనుమతులు అయితే సహాయ రిటర్నింగ్ అధికారి కార్యాలయాలలో సంతకంతో దరఖాస్తులు ఇవ్వాలని, ప్రతిదీ ఎన్కోర్లో నమోదు అవుతుందని తెలిపారు. సి విజిల్ యాప్ అందరూ వినియోగించుకోవాలని, ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనల పట్ల ఫిర్యాదులు చేయాలని, పంతొమ్మిది వందల యాభై హెల్ప్ లైన్ కూడా వినియోగించుకోవాలని తెలిపారు. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి అక్కడే డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు, జూన్ నాలుగున కౌంటింగ్ భువనగిరి పట్టణంలోని అరోరా కాలేజీలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. స్వీప్ ప్రచార కార్యక్రమాల ద్వారా ఓటు హక్కు వినియోగంపై కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, మే పదమూడున అందరూ పోలింగ్ కేంద్రానికి వెళ్లి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటింగ్ శాతాన్ని పెంచాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మీడియా సమావేశంలో జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్ పి బెన్ షాలోం పాల్గొన్నారు.
మనందరికీ తెలుసు, మనకి పార్లమెంట్ సంబంధించిన ఏదైతే ఎన్నికల్స్ ఉన్నాయో భువనగిరి నియోజకవర్గం సంబంధించిన, ఇప్పుడు మనము ఆ, నిన్న లాస్ట్ డే ఫర్ విడ్రావల్ ఉండేది. సో మనకి ఇప్పటివరకు నామినేషన్ అనేది టోటల్ అరవై ఒకటి candidates and one hundred and fourteen sets వారు ఫైల్ మన దగ్గర ఫైల్ చేయడం జరిగింది. Sixty one candidates and one hundred and fourteen sets nominations. So దీంట్లో మనకి స్క్రూటినీ నాడు స్క్రూటినీ ట్వంటీ సిక్స్ నాడు జరిగింది. స్క్రూటినీలో ten nomination of the ten candidates వారి యొక్క నామినేషన్ రిజెక్ట్ చేయడం జరిగింది. సో నిన్న మనకి విత్డ్రాల్ డేట్ ఉండేది. సో దీంట్లో పన్నెండు మంది క్యాండిడేట్స్ విత్డ్రా చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకి ఫైనల్ కాంటెస్టింగ్ క్యాండిడేట్ ఏదైతే ఉన్నాయో థర్టీ నైన్ క్యాండిడేట్స్ ఉన్నారు. సో మనము బ్యాలెట్లో అయితే నోటా కూడా ఒకటి చివరిగా కలపాల్సి వస్తుంది. సో బ్యాలెట్లో టోటల్ ఫోర్టీ వస్తాయి, కానీ క్యాండిడేట్స్ అయితే ఇప్పుడు థర్టీ నైన్ క్యాండిడేట్స్ మనకి పోటీలో ఉన్నారు. సో దీనికి సంబంధించిన మనకి ఇప్పుడు మూడు బ్యాలెట్ యూనిట్ అవసరం ఉంటాయి. సో మన దగ్గర ఇప్పుడు అడిషనల్ బ్యాలెట్స్ యూనిట్స్ కూడా వస్తాయి. సో అది వస్తే మనం కాన్స్టిట్యుయెన్సీకి అలాట్ చేయడం జరుగుతుంది.
Three E V Ms,
ఒకటి వీవీప్యాట్, మూడు బ్యాలెట్స్.
three points.
So అది తర్వాత మనకి పోలింగ్ స్టేషన్ వివరాలు మనం చూసినట్లయితే పోలింగ్ స్టేషన్ సంబంధించిన టోటల్ పోలింగ్ స్టేషన్స్ మొత్తం పార్లమెంటరీ నియోజకవర్గంలో two thousand one hundred and forty one polling stations ఉన్నాయి. Two thousand one hundred and forty one. దీంట్లో మనం చూసినట్లయితే టోటల్ ఓటర్ సంఖ్య ఫైనల్ రోల్ ప్రకారంగా eighteen lakh eight thousand five eighty five eighteen lakh eight thousand five eighty five voters, eight lakh ninety eight thousand four hundred and sixteen and female voters are nine lakh ten thousand and ninety. So అది చూసినట్లయితే మన దగ్గర as compare to male, female voters are marginally more in numbers. మనము డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఎక్కడైతే అసెంబ్లీలో మనము డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ పెట్టామో ఏ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో అక్కడే వారు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. పోల్ అయిన మషిన్స్ అక్కడ కలెక్ట్ చేస్తారు. చేసిన మషిన్స్ మనకి అరోరా ఇంజనీరింగ్ కాలేజ్ అనేది కౌంటింగ్ సెంటర్ ఉంది కాబట్టి అక్కడ తీసుకొస్తారు. సో అది డిఆర్సీ అండ్ కౌంటింగ్ సెంటర్ గురించి. మనకి ఇప్పుడు ఎంసీ సంబంధించిన టీం మనం భువనగిరి మొత్తం పార్లమెంటరీ నియోజకవర్గంలో చూసినట్లయితే మనకి స్టాటిక్ సర్వేలెన్స్ టీం, దీనికి చెక్ పోస్ట్ అంటాము, అట్లాంటి ఇరవై రెండు మొత్తం ఏడు నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. తర్వాత వీడియో సర్వేలెన్స్ టీమ్స్ పదమూడు పెట్టడం జరిగింది. వివిటి పది ఉన్నాయి. అంటే వీడియో సర్వేలెన్స్ టీమ్ ఏదైతే వీడియో తీస్తారో అది చూడడానికి వివిటి ఉంటుంది. సో అది వివిటి పది ఉన్నాయి. ఫ్లయింగ్ స్క్వాడ్ అనేది మనకి ట్వంటీ త్రీ ఫ్లయింగ్ స్క్వాడ్స్ మనం పెట్టడం జరిగింది. సో దీంట్లో మనకి ఆలేరు అండ్ మునుగోడు కొంచెం పెద్ద కాన్స్టిట్యూన్సీ కాబట్టి అక్కడ ఒక్కొక్క అదనపు ఫోర్ ఫోర్ టీమ్స్ పెట్టడం జరిగింది. సో టోటల్ ఇరవై మూడు ఉన్నాయి.